వైసీపీ పార్టీ అనధికారిక అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నోటి దురుసు తగ్గించుకుంటే మంచిదని, ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం నిత్యం పరితపించే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోకపోతే ఇప్పుడు మీరు మీ పార్టీ ఉన్న దయనీయమైన పరిస్థితి కంటే మరింత దారుణమైన స్థితికి చేరుకుంటుందని జనసేన సీనియర్ నేత పాలూరి బాబు మీడియా సమావేశంలో అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ బొబ్బిలి మండల అధ్యక్షులు సంచన గంగాధర్, మారడాన రవి, శ్రీకాకుళం జిల్లా సంయుక్త కార్యదర్శి జానీ, ఉమ్మడి విజయనగరం జిల్లా కార్యదర్శులు గార గౌరీశంకర్, గంటాడ స్వామినాయుడు, పెంట శంకర్రావు, బలిజపేట మండల అధ్యక్షులు బంకూరి పోలినాయుడు, బొబ్బిలి జనసేన నాయకులు బెవర గణేష్, శామ్, చీమల సతీష్, దిబ్బ కళ్యాణ్, చింతాడ అనంత్, సూర్యనారాయణ, పైలా ప్రసాదరావు, కర్రి మణికంఠ, జగదీష్, వీర మహిళలు గనేడ రమ్య, భద్రగిరి సత్య తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో, మీరు ఆలోచనతో మాట్లాడారా, ఆలోచన లేకుండా మాట్లాడారా, ఒకసారి మీరు పునరాలోచించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పదకొండేళ్లు జనసేన పార్టీని స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఎన్నో కష్టాలని, ఎన్నో అవమానాల్ని భరిస్తూ పోరాటాలు చేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక మంచి పేరు తీసుకొచ్చిన పార్టీగా నిలబెట్టారు. అలాంటి స్థాయి ఉన్న నాయకుడిని, అలాంటి ప్రజాదరణ కలిగిన నాయకుడిని మీరు నోటుకొచ్చినట్టు మాట్లాడితే మీ తాలూకా రాజకీయ అనాలోచితానికి, అలాగే రాజకీయ అప అప అపరిపక్వతకి ఇది ఒక నిదర్శనంగా తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను మీకు సూటిగా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నారు కదా కార్పొరేటర్ ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేకి ఎక్కువ ముఖ్యమంత్రికి తక్కువ అని భావించారు కాబట్టే ఈరోజు మిమ్మల్ని ఇలా చీకొట్టి మూలన కూర్చోబెట్టారు. నేను చెప్తున్నాను, మీరు ప్రతి నాయకుడికి ఎక్కువ ప్రతిపక్ష నాయకుడికి తక్కువ కాబట్టే మీకు ప్రతిపక్ష హోదా లేకుండా ఈరోజు ప్రజలు చేశారని చెప్పి మీరు గమనించాలి. ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నాను, మీరు పవన్ కళ్యాణ్ గారి కన్నా ఒక అడుగు తక్కువ, అర్థమవుతుందా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఇదివరకు మీరు ఆల్రెడీ మీకు ఎంత పనిష్మెంట్ జరగాలో పనిష్మెంట్ జరిగిపోయింది. మీకు మీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని ఏ రోజైనా అకారణంగా మాట్లాడితే దాని పర్యవసానం ఎలా ఉంటుందనేది మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము చేసి చూపించాం. అండ్ మీరు ఎప్పుడు ఏ తప్పుడు మాట మాట్లాడినా మా జన సైనికులందరూ కూడా ఎంత గట్టిగా తిప్పికొడతారో మీకు ఆ విషయం తెలుసు. అయినా కూడా అంత అప అపరిపక్వంగా ఎలా మాట్లాడారనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికే మీ పార్టీ మునిగిపోయిన పార్టీ.